13వ వచనంలో, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, వారి ఆపదలలో నుండి ఆయన వారిని విడిపించెను. 18వ వచనం, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆ కష్టాలు ఏంటంటే ముందు వచనాలు చూస్తే తెలుస్తాయి. ఆ కష్టకాలం ఏంటి? ఆ కష్టకాలం ఏంటి? వారు నివాసపురమేది వారికి దొరకకపోయెను, వారు అరణ్యమందు ఎడారి త్రోవను తిరుగులాడుచున్నారు. నివాసపురమేది దొరకపో, ఎండలో, అరణ్యములో, ఎడారిలో దారి తెన్ను లేక తిరుగుతున్నారు. ఎటు పోవాలో తెలియక తిరుగుతున్నారు. ఎండ వేడిమికి గొంతు ఎండిపోతుంది. నీళ్ల చుక్క ఎడారులు ఎక్కడ కనబడటం లేదు. ఎక్కడ నిలబడటానికి కూడా నీడ లేదు. నివాసపురం ఏమీ వారికి దొరకపోయిన ఆకలి దప్పుకల చేత ప్రాణము సొమ్మసిల్లను. అబ్బా, కొన్నిసార్లు మన జీవితాల్లో అరణ్యంలోనికి మనం పోకపోయినా అంతా మనకి అరణ్యంగానే కనపడద్దు. అరణ్యం అంటే అన్ని క్రూరమృగాలు అక్కడ ఉంటాయి, భయాందోళనలు కలిగించే పరిస్థితులు ఉంటాయి. ఎటు నుంచి సింహం వస్తుందో, ఎటు నుంచి ఎలుగుబంటి వస్తుందో, ఎటు నుంచి చిరుతపులు పడుతుందో, ఎటు ఎక్కడొచ్చి సర్పం కాటేస్తుందో అని తెలియని పరిస్థితుల్లో మేము, నేను చెప్తాను కదా, చాలాసార్లు చెప్పాను. ఎక్కువ చెప్తే నేను ఏదో అనుకుంటారు మళ్ళీ. నిజంగా నేను చూసిన సంభవాలు, జరిగిన సంభవాలు మర్చిపోలేను. నీలగిరి కొండల్లో ఇరుళా జాతి వారి దగ్గరికి వెళ్ళడానికి 2 సంవత్సరాలు వారి మధ్య ఉండి, అంటే ఒక బేస్లో ఉండి, ఆస్బెస్టాస్ షీట్ వేసిన ఒక షెడ్లో ఉండి, రోజు ఆ కొండెక్కి అరణ్యంలో ఉన్న వారి ఇళ్లను ఎత్తుక్కుంటూ పోవాలంటే దారి ఉండదు, రోడ్డు ఉండదు, కాలిబాట కూడా ఉండదు కొన్ని చోట్ల. కొన్ని చోట్ల వాళ్ళు ఆ ఇరులాస్ అంటే చీకటి జనం అని అర్థం, అది కొండ జాతి. బయట ప్రపంచంతో వాళ్ళకి సంబంధం లేదు అసలు. వాళ్ళ దగ్గర నడిచి వెళ్ళాలంటే ఆ చెట్లు అడ్డంగా వచ్చి ఉంటాయి, తేళ్ళు, వందల తేళ్ళు ఇలా కొండలు ఎత్తుకొని నడుస్తూ ఉంటాయి. సర్రని ఎక్కడి నుంచో వస్తుందో సర్పం వస్తుంది. అక్కడెక్కడో దూరంలో చూసేటప్పటికి ఏనుగు కనపడుద్ది, ఓ అని గర్జిస్తుంది అది. ఏంటంటే బైసన్లు ఉంటాయి. బైసన్లు అంటే అడవి బర్రెలు. బైసన్ అంటే ఎంత ఉంటుంది అంటే ఏనుగు అంత ఉంటుంది. అది కూడా చిన్న గేదె కాదు, గేదె పెద్ద సైజు గేదె అన్నమాట. దాని కొమ్ములు ఇలా ఉంటాయి బయటికి. ఏసి ఇట్లా గుచ్చి పొట్టలో ఇట్ట వేసి కొట్టిందంటే మేము 2-3 శవాలు చూసాము మా కళ్ళ ముందే, చచ్చిపో అది చంపేసిన వాడు. అట్లాంటి క్రూర మృగాలు ఆ ఏనుగు తొండాన్ని తగిలించి వేసిందంటే అది అడవి అనండి, అది వైల్డ్ అడవి ఏనుగులు అవి.
భయంకరంగా చెట్లు ఎక్కేయాలి. మాకు చెప్పారు ఏంటంటే ఏనుగ్గా ఉంటే గబగబ చెట్టు ఎక్కేయాలి, బైసన్ వచ్చిందంటే బోర్లా పడుకుంటూ పోవాలి. ఇట్లా పడుకుంటూ పడితే దాని కొమ్ములు అంగవు కిందకి ఇట్టు తిరుగు ఇట్టు తిరుగుస్తాయి పైకి. కాబట్టి కొంతమట్టుకన్నా తప్పించుకుంటాం. అదొక కష్టకాలం. ఏనుగు వస్తే అది కష్టకాలం. ఏంటంటే పాములు, తేళ్ళు, ఇంకా అన్ని ఎలుగుబంట్లు భయంకరంగా ఉంటాయి నల్లగా. అందులో పోనీ వస్తున్నప్పుడు దారి కనపడద్దు అంటే దారి కనపడదు. చెట్లు అడ్డదిడ్డంగా పెరుగుంటాయి ఇలాగా, దాంట్లోంచి దూరం వెళ్ళాలి. తీరా ఇంతకు వెళ్తే అక్కడ ఎవరు ఉండరు అక్కడ. అలాంటి ప్రదేశాల్లో కొన్నిసార్లు చాలా గందరగోళం అవుద్ది. ఈవినింగ్ అయితే వెళ్ళలేము. ఒకరోజు మేము చాలా దూరం నడిచాం. అంటే ఒక 6 గంటలు కొండ ఎక్కుతూనే ఉన్నాం. అంత ఎత్తైన కొండలు, నీలగిరి కొండలు, ఫుట్ హిల్స్లో గ్యాస్ లైట్ పెట్టుకొని వెళ్ళేవాళ్ళం ఆ రోజు. దానికోసం కాదు, అక్కడికి వెళ్ళిన చోట వాళ్ళ ఇళ్ళ దగ్గర ఎలక్ట్రిసిటీ ఉండదు, అర్కిల్లాంతర్లు ఉండవు, ఏముండవు వాళ్ళకి. కర్రలు పెట్టి మంట వేసుకొని ఆ వెలుగులో తినేసి పడుకుంటూ పోతారు వాళ్ళు. ఆ మంట చుట్టే పడుకుంటారు దోవలు కొట్టుకుంటూ ఉండటానికి. సో అక్కడ మీటింగ్ పెడతానికి మేము పెట్రోమాక్స్ లైట్ పెట్టుకొని వెళ్తూ ఉంటే ఊరు దగ్గరకు వచ్చేలోగా చీకటి పడిపోయింది. కళ్ళు పొడుచుకున్నా కూడా ఏం కనపడటం లేదు. ఏం చేయాలి ఏం చేయాలని లైట్ వెలిగిద్దాం గ్యాస్ లైట్ అని దానికి పంపు కొడతారు. తెలుసా అంటే గ్యాస్ లైట్ తెలుసా మీకు అసలే? పంపు కొట్టే ఒక ఉంటుంది, పంపు కొడుతుంటే ఎంతసేపు కొట్టినా అది ఎలగటం లేదు. ఏంటంటే దాని యొక్క బోల్ట్ ఒకటి పడిపోయింది అక్కడ దారిలో మోసుకొస్తున్నప్పుడు. బోల్ట్ పడిపోయింది కాబట్టి ఆ గ్యాస్ నిలవటం లేదు, కొట్టింది కొట్టినట్టు బయటకు వచ్చేస్తుంది. అబ్బా, ఆ రోజు కళ్ళు పొడుచుకున్న కొండ మీద నుంచి జారిపోతామో కింద పడిపోతామో గోతులో అనిపించింది. నేను ఇంకా గుర్తుపెట్టుకుంటానండి ఆ రోజు 80వ సంవత్సరం అది, 1980వ సంవత్సరం అది. ఆ రోజు అక్కడికి వెళ్ళాము, చీకట్లో ఉన్నారు, లైట్లు లేవు, మీటింగ్ పెట్టాలనుకున్నాం. ఎంతమంది, ఒక 10 మంది 15 మంది ఉంటారు అంతే. వాళ్ళకి మీటింగ్ పెట్టాలనుకున్నాం. ఎలాగా లైటు అంటే ఈ పప్పాయి కొమ్మలు ఉంటాయి చూడండి, పప్పాయి కొమ్మలు తీసి దాంట్లో కిరసనాలు, ఈ పెట్రోమాక్స్ లైట్లోని కిరసనాలు పోసి చిన్న గుడ్డ ముక్కలు పైన పెట్టి అంటిస్తే కాగడాలు అంటారు కదా, అలాగ 2 కాగడాలు ఇద్దరు బ్రదర్స్ ఇలా పట్టుకుంటే ఆ కాగడాల వెలుగులో వాక్యం చెప్పడం జరిగిందండి. ఈ రోజున ఆ ఊర్లో ఉన్న యవ్వనస్తులు చాలామంది వాళ్ళ జాతి వాళ్ళకి పాస్టర్లు అయ్యారని తెలిసినప్పుడు ఆ కష్టకాలంలో కన్నీటితో చేసిన ప్రార్థన ఆ రోజు మీటింగ్ ఆగకుండా చేశాడు. ఆ రోజు ఇచ్చిన వర్తమానం ద్వారా మనుషులు యవనస్తులు మారి సేవకులయ్యారు.
కష్టకాలంలో దేవునికి మొరపెడితే, ఆకలేసినప్పుడు మొరపెడితే, అసలు మీకు ఆకలేసేదాకా అన్నం తినకుండా ఉంటారా? ఆకలి వేయకముందే తినేస్తారా? ఈ మధ్య ఈ రోజుల్లో మనుషులకు ఆకలి అంటే తెలియదండి అసలు. పిల్లలకు కూడా ఆకలి వేయకముందే పెట్టేస్తున్నారు మీరు అన్నాలు ఊరకనే. అందుకనే తినకుండా ఊసేస్తుంటారు, పడేస్తుంటారు. బాగా ఆకలేసాక పెట్టండి, ఇంకా పెట్టు ఇంకా పెట్టు అంటారు. అసలు ఏంటండి ఆకలి? మేము ఆ దారిలో నడుస్తున్నప్పుడు అంత పొంగలో లేకపోతే నాలుగు ఇడ్లీయో చేసుకొని ఒక చిన్న టిఫిన్లో పెట్టుకొని వెళ్తాం. ఆ నడిచిన నడక్కి ఆకలి అట్టేస్తుందంటే దంచేస్తుంటుంది ఆకలి. ఆ చిన్న డబ్బాలో నా కొద్దిగా తినేసి ఏళ్ళు కూడా నాకేసుకొని కడిగి అక్కర్లేదు ఇంకా. ఏంటంటే అదే మన ఇంట్లో అయితే సగం తినేది ఇసురు పడేసి. కష్టకాలం వచ్చినప్పుడు వస్తువుల విలువ తెలుస్తుంది, మనుషుల విలువ తెలుస్తుంది, డబ్బు విలువ తెలుస్తుంది, ఆహార విలువ తెలుస్తుంది. అంతేకాదు ఒబ్బిడి మన మనస్సులో మనం నేర్చుకుంటాం పాఠాలు, తత్వం మారుతుంది చూసారా. అందుకని కష్టకాలాలలో దేవుడు పాఠాలు నేర్పిస్తాడు. అసలు పాఠాలు నేర్చుకోవడానికే దేవుడు కష్టాలు ఇస్తాడు. ఆ కష్టాలను మనం వేరేలాగా అర్థం చేసుకొని ఆ కష్టాల్లో మనం సణుక్కుంటూ కొడుక్కుంటుంటే ఆ కష్టాలకు కారణం దేవుడనో లేకపోతే ఇతర మనుషులనో నిందించుకుంటూ కూర్చుంటే మన బ్రతుకంతా భయంకరమైన కష్టానికి, నిత్య నరకంలో అల్లాడే కష్టానికి గురవుతామట. ఆకలి దప్పులతో వాళ్ళు మొరపెట్టినప్పుడు వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టెను, ఆయన వారి ఆపదలన్నిటి నుంచి వారిని విడిపించెను.